శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా క్రికెట్ పోటీలను ప్రారంభించారు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి. ప్రతి ఏడాది జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటును ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా స్వర్గీయ ఎన్టీఆర్ మరియు బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేదిక మీద ఉన్న కూటమి నాయకులకు, వేదిక ముందు ఉన్న కూటమి పార్టీ కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, ఈవెంట్ను ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజింగ్ టీంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా తన తండ్రి బివి మోహన్ రెడ్డి స్మారకార్థం ప్రతి సంవత్సరం ఆటల పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా క్రికెట్ పోటీలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. తాను ఎమ్మెల్యే కాకమునుపు నుండే పట్టణంలో ఉన్న యువకుల కోసం, క్రికెట్ అభిమానుల కోసం తాను ఎలాగైనా ఒక గొప్ప క్రికెట్ టోర్నమెంట్లను నిర్వహించాలనుకున్నానని, అందుకు కులమతాలకు అతీతంగా జరుపుకునే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా తగినట్లుగా 9 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా మెరుగుపరుచుకుంటూ టోర్నమెంట్లను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. కులమతాలకు అతీతంగా ఈ మైదానం ఆతిథ్యం ఇస్తోందని, ఎమ్మిగనూరులో చాలా మంచి పేరు ఉందని, గత నెల నుండి ఈ నెల 15 వరకు విశ్వశాంతి యాగం జరిగిందని, అటు తర్వాత ఇదే మైదానంలో యేసుప్రభు సువార్త మహోత్సవాలు కూడా జరిగాయని, అంతటి గొప్ప మైదానంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం శుభకరమని ఆయన పేర్కొన్నారు. ఈ సంవత్సరం 120 అంతరాష్ట్ర టీములు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయని, ఇంకా 50 టీములు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాయని, సమయాభావం ఉండటం వల్ల సున్నితంగా తిరస్కరించామని ఆయన పేర్కొన్నారు. ఎమ్మిగనూరులో అధికారంలో ఉంటే ఏ పార్టీ అయినా బండలాగుడు పోటీలు మరియు వాలీబాల్, ఫుట్బాల్ పోటీలు అన్నీ కూడా నిర్వహించడం సర్వసాధారణం. కానీ ఈ క్రికెట్ పోటీలు మాత్రం తన తండ్రి స్మారకార్థం ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఈ రోజు ఆడబోయే క్రికెట్ టీంలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. జాతర సందర్భంగా నిర్వహించబోయే అన్ని క్రీడా పోటీలకు కూడా అంగరంగ వైభవంగా జరిగే విధంగా తాను సహకరిస్తానని, వాటిని పట్టణ ప్రజలకు చిరకాలం గుర్తుండిపోయేలా నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు Chandrasekhar, market committee chairman Mallaiah, government ఆర్గనైజర్లు, TDP నియోజకవర్గ నాయకులు, క్రీడాకారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు. మన కీర్తిశేషులైనటువంటి బివి మోహన్ రెడ్డి గారి యొక్క స్మారకార్థం నిర్వహించే క్రికెట్ పోటీలని ఎప్పుడూ చెప్పడం అనేది ఆనవాయితీ. మరొకసారి ఈసారి కూడా అత్యంత వైభవపేతంగా, అత్యంత ఘనంగా జరుగుతున్నటువంటి క్రికెట్ పోటీలు ఏదైతే ఉన్నాయో, ఇటు వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు, అదే రకంగా వేదిక ముందు ఉన్నటువంటి కూటమి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా ఈ యొక్క ఈవెంట్ ని ఆర్గనైజ్ చేసేటువంటి ఆర్గనైజర్ల టీంకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ టోర్నమెంట్ అంటే దాదాపుగా నేను అత్యంత కష్టంగా ఆ రోజుల్లో నేను ఎమ్మెల్యే కాకముందే 2013 దాదాపుగా 13వ ప్రాంతంలో ప్రారంభించినటువంటి ఈ టోర్నమెంట్ ఒక ఆలోచన. ఈ ప్రాంతంలో ఉండేటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, క్రికెట్ అభిమానులు ఎవరైతే ఉన్నారో, మట్టిలో మాణిక్యాలు లాంటి బ్రహ్మాండమైన టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక టోర్నమెంట్ ద్వారా క్రీడల్ని ప్రోత్సహించాలా. దానికి ఎప్పుడు కూడా మన ఎమ్మెల్యేలో అత్యంత వైభవపేతంగా ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర, ఆ జాతర సందర్భంగా నిర్వహించాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో మొదలుపెట్టారు. ఈ రోజుకి దాదాపుగా 9 సంవత్సరాలు, అంటే 9వ టోర్నమెంట్ ఇది. ఈ 9వ టోర్నమెంట్ కి ఒకసారి మీరు చూస్తే మొన్ననే విశ్వశాంతి యాగం జరిగినటువంటి భూమి, అదే రకంగా యేసు ప్రభు ఎవరైతే ఉన్నారో వారి ప్రవచనాలతో ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఇదే భూమిలో జరపడం జరిగింది. ఇది ఎమ్మెల్యేకి ఈ గ్రౌండ్ అంటే ఒక సెంటిమెంట్. అటువంటి దాంట్లో ఈ రోజు మళ్ళీ టోర్నమెంట్ ని 9 సంవత్సరాలు 9వ టోర్నమెంట్ జరిపేటువంటి సందర్భంగా 120 టీంలు ఈ రోజు క్రికెట్ టీంలో అంతర్రాష్ట్రం ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మెల్యేలకు వచ్చారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడే నాకు ఆర్గనైజర్ చెప్తున్న ఇంకొక సంగతి ఏంటంటే ఇంకా 50 టీంలు ఉన్నాయి కానీ టైం లేదు. 50 టీంలు ఇంకా ఉంటే సార్ కుదరదని చెప్పి ఆ 50 టీములు కూడా రిజెక్ట్ చేశారు. ఇప్పుడు కాదు ఈ సంవత్సరం కుదరదని. ఈ 120 టీములతోటే మనము షెడ్యూల్ వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు జరగాల్సిన ఈ టోర్నమెంట్ ఆ నెల రోజులకే సరిపోతా ఉంది. మరియు ఈరోజు అంతర్రాష్ట్రీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చి ఎమ్మిగనూరులో ఈరోజు క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కానీ, ఈ క్రీడను క్రికెట్ ని వీక్షించేటువంటి మన ఎమ్మిగనూరు ప్రజలు కానీ, ఈ టోర్నమెంట్లే కాదు క్రీడలకు సంబంధించిన ఏ కార్యక్రమం కూడా జాతర సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ముందుకు అత్యంత వైభవపేతంగా జరుపుతున్నాం. ఎందుకంటే ఒక ఆనవాయితీ ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ఎమ్మెల్యేలో. గతంలో కూడా ఎద్దుల పందాలు కావచ్చు, బండరాలు కావచ్చు, ఇంకే కార్యక్రమం కావచ్చు, అందరి ఎమ్మెల్యేల ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరితో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కానీ క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా ఇది నా తండ్రి గారి స్మారకార్థం చేసే కార్యక్రమం ఇది. దీనికి సంబంధించి వ్యక్తిగతంగా నా నుంచి, నా నిధుల దగ్గర నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం. దీనికి ఏదైతే మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజుల్లో అధికారం లేకపోయినా కూడా నిర్వహించిన కార్యక్రమం ఇది. దీనికి సంబంధించిన క్రీడాభిమానులకు, నేను ఒక క్రీడాకారుడుగా నా క్రీడాభిమానులు అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ టోర్నమెంట్ ద్వారా మంచి మంచి క్రికెటర్స్, మంచి గేమ్స్, అదే రకంగా మా ఆర్గనైజర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డెసిషన్ మేకింగ్ కానీ, అంపైరింగ్ లో కానీ పార్షియాలిటీ కట్ట కాకుండా బ్రహ్మాండంగా నిక్కచ్చిగా టోర్నమెంట్ రిజల్ట్స్, టోర్నమెంట్ స్టాండర్డ్స్ కీర్తి చేసినటువంటి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం పెట్టినటువంటి టోర్నమెంట్ విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారికి అనున్న అనుచరుడుగా మా ఇంటి దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రియ శిష్యుడిగా రాజకీయంలో వచ్చి ఎమ్మెల్యే ప్రజల ప్రేమను చూరగొన్న వ్యక్తిగా, తిరుగులేని నాయకుడిగా ఉన్న తండ్రి గారిని స్మరించుకుంటూ పెట్టినటువంటి ఒక క్రికెట్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ ద్వారా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అదే రకంగా మన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరి సహకారంతో జరిపేటువంటి అవకాశం ఈ సంవత్సరం దక్కడం, ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ టోర్నమెంట్ ని దిగ్విజయంగా చేసుకుంటూ బ్రహ్మాండంగా ఈ టోర్నమెంట్ ని మరీ మరీ చెప్పేది, మరీ మరీ మా ఆర్గనైజేషన్ కోరేది, ఏ స్టాండర్డ్స్ అయితే ఎమ్మెల్యే టోర్నమెంట్ లో ఈ టోర్నమెంట్ స్టాండర్డ్స్ ఎక్కడా లేదు, మన ఎమ్మెల్యేలు వైపే చూడాలా. ఈ నెల రోజులు కూడా క్రికెట్ టోర్నమెంట్ జరిగినా ఎక్కడున్నా క్రికెట్ అభిమానులు రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో ప్రతి ఒక్క క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్ లో పాల్గొనే యొక్క గొప్ప టోర్నమెంట్ ని ఏ మాత్రం లోటు కాకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించాలని కోరుతూ మరొకసారి ఈ రోజు ఏదైతే టీమ్స్ ఏ టీమ్స్ ఆడుతున్నాయో మొట్టమొదటి ఇనాగ్రేషన్ రెండు మన ఎమ్మెల్యే టీమ్స్ ఆడుతున్నాయి. నాకున్న స్వార్థం ఎప్పుడు చెప్తా, ప్రతిసారి టోర్నమెంట్ ని మన ఎమ్మెల్యే టీమ్స్ గెలవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది నాకు. నాకు ఏదేమైనా ఎవరు గెలిచినా క్రికెట్ గెలవాలా, ఆట గెలవాలా, క్రీడలు గెలవాలా, స్పోర్ట్ గెలవాలా, ఆ మంచి స్పిరిట్ తో ఆడాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులు కానీ, కూటమి నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.